నిజంగా చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. ప్లే కార్డ్స్ తో మన ముఖ్యమంత్రి వర్యులకి బర్త్డే విషెస్ తెలియజేస్తున్న మంచి చేస్తే వారిని గుండెల్లో పెట్టుకోవడం మా ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ correspondent యొక్క నైజం. అలానే నేటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మాకు అందిస్తున్నటువంటి అనేక మంచి గైడ్లైన్స్ కానివ్వండి, as sir, happy birthday to you, may the good God bless you. Madam, I am asking to sing the birthday song, ma'am. Otherwise, I go to your team. I ask them to sing the song, birthday song of our teachers. Okay, sir. కోసం వారి యొక్క అమూల్యమైన సేవలను అందించాలని చెప్పేసి.
సన్మాన రాష్ట్ర నాయకులు అలాగే అందరినీ కూడాను Vijay sir, please sir. Sound sir, sound.
Shri మన వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు అంటే మన నెల్లూరు జిల్లాకే మంచి పేరున్న వ్యక్తి. ఈరోజు మన వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఒక మాట చెప్తే అధికారులు కానీ అందరూ కూడా ఏమైనా మనకి పనిచేసి పెడతారు. వారి ఆశీస్సులు ఎప్పుడూ మన కరస్పాండెంట్ మీద బాగుండాలని కోరుకుంటూ వారు మన కరస్పాండెంట్ గురించి, నూతన పాలక మండలి గురించి, మన ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి కరస్పాండెంట్ గురించి కూడా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు private ఏపీ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ అప్సా తరఫున నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకొనబడ్డ కర్తం ప్రతాప్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన రాష్ట్ర కమిటీ సభ్యులకు, స్టేట్ ఎక్స్ ప్రెసిడెంట్ గౌరవాధ్యక్షులు సుందరరావు గారికి, అదేవిధంగా ప్రస్తుత అధ్యక్షులు సుబ్రహ్మణ్యం రాజు చిత్తూరు జిల్లా వారికి, అదేవిధంగా మాణిక్యాలరావు అడిషనల్ సెక్రటరీ స్టేట్ వారికి, అదేవిధంగా Tirupati president A P president L Ramesh Babu గారికి, Nandyal district president G M G B Ravindranath గారికి, రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా నెల్లూరు జిల్లా తరఫున కాన్స్టిట్యూషన్ వైజు అధ్యక్షులుగా ఎన్నుకున్న మా నెల్లూరు జిల్లా అధ్యక్షులకి, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్, నేను ప్రైవేట్ స్కూల్స్ అని అంటాను, ఎందుకనంటే ఇక్కడ కార్పొరేట్ అని, మిడిల్ స్కూల్ అని, బడ్జెట్ స్కూల్స్ అని ఇవన్నీ రాజకీయాల కోసం వీళ్ళు చేసుకున్న బైఫర్కేషన్స్ అయ్యి నాకు నేను ఎప్పుడు కూడా నేను నారాయణ గ్రూప్లోకి వచ్చి ఈ విద్యా సంస్థల్లో అందరితో నాకు పరిచయాలు, నేను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో శ్రీకాకుళం టు అనంతపూర్ అందరితో అన్ని వర్గాల వారితో నేను కలుస్తూ ఉంటాను. వాళ్ళు ఏదైనా ఇబ్బందులున్నా నాకు చెప్తూ ఉంటారు. నా చేతిలో నా సాయశక్తుల నాకు అవకాశం ఉన్నంత వరకు నేను వాళ్ళకి సాయం చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉంటాను కూడా ఈ విద్యా సంస్థలు నారాయణ గ్రూప్లో ఉన్నంత వరకు. మా నారాయణ గారు కూడా ఇటువంటి ప్రైవేట్ మా ఆయన విద్యావేత్త, మంచి మ్యాథ్స్ లెక్చర్ గోల్డ్ మెడలిస్టు. ఒక విద్యా సంస్థల గురించి వాళ్ళకు ఉండే బాధల గురించి ఒక విద్యావేత్తకే దానికి అర్థమవుతాయి. ఆయన ఎన్నో సమస్యల మీద ఎప్పుడు పోయినా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అయితే ప్రైవేట్ విద్యా సంస్థల వాళ్ళు బైఫర్కేట్ అయ్యి ఎన్ని అసోసియేషన్లు ఉన్నా అందరూ కూడా కొన్ని విషయాల్లో ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా నన్ను అందరూ ఆ ఆ గవర్నమెంట్లో సపోర్ట్ చేసేవాళ్ళు కూడా నువ్వే మమ్మల్ని ఏదో ఒక రకంగా కాపాడాలంటే.